హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజులవుతుంది వచ్చేసా నాకు ఇష్టమైన ప్లేస్ పైన వచ్చేసా. కాకపోతే నాకు ఇష్టమైన ప్లేస్ పైనే, కానీ వెదర్ మారింది, అప్పట్లాంటి వెదర్ లేదు. ఎందుకంటే టైము సిక్స్ అవుతుంది, అయినా కూడా సూర్యుడు ఇంకా పోలేదు. చూడు ఎండ బగ్గు బగ్గు మనం మండుతానే ఉంది. చూడండి ఒకసారి, సూర్యుడు కనబడుతున్నాడా మీకు? నాకు అమ్మో కళ్ళకి ఇట్లా కొడుతుంది. మా దగ్గర పవర్ ప్లాంట్ ఉంటుంది కాబట్టి ఎండ చాలా కొడుతుంది. అసలు అసలు బయటికి వెళ్ళడం లేదు. మార్నింగ్ నైన్ ఎయిట్ థర్టీ అయిందంటే ఫుల్ ఎండ కొడుతుంది. జాగ్రత్తగా ఉండండి మీరు కూడా, చిన్నపిల్లల్ని బయటికి రానివ్వకండి, మీరు కూడా బయటికి రాకండి. చూసారా, ఎవరు చేసుకున్నది వాళ్ళకే, మనమే చేసుకున్నాం కదా, మనం చేసుకున్నది మనకే. ఏంటిది మనం చేసుకున్నది? అడవులను నరకడం, చెట్లను నరకడం, ఇవన్నీ మనమే కదా చేసుకున్నాం. కాబట్టి ఆ ఫలితం కూడా మనమే అనుభవించాలి. అందుకే ఎవరు చేసుకున్నది వాళ్ళకే. కర్మశాస్త్రం, కర్మ సిద్ధాంతం ఉంటుంది కదా, ఎవరు చేసుకున్నది వాళ్ళకే అని. కాబట్టి ఇక నుంచైనా మొక్కలు నాటించడం మన పిల్లలకు అలవాటు చేద్దాం, మనం కూడా అలవాటు చేసుకుందాం. చిన్న చిన్నగా మొక్కలు నాటించడం వాళ్ళకు అలవాటు చేస్తే కొంచెం వచ్చే తరాలకైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి రాకుండా ఉంటాయి కదా. నిజంగా ప్రతి ఒక్కరూ స్పందించాలి దీని గురించి. ఎందుకంటే ఇంత వేడిలో ఉండడం మన వల్ల అయితలేదు. ఇంకా ముందు ముందు ఇంకా వేడి బాగుంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం మార్పులు చేసుకోవాలి. మన మంచి మంచి పద్ధతులు మన పిల్లలకు నేర్పిస్తే మనం చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు చేస్తారు. కాబట్టి ఈసారి ఏం చేద్దాం, చెట్లను నాటిద్దాం పిల్లలతో, మనం మనతో పాటు పిల్లలు ఇద్దరు నాటాలి. చిన్నప్పుడైతే మా స్కూల్లో చెట్లు నాటించడానికి ఒక రోజంతా మమ్మల్ని తీసుకెళ్ళేది. మస్తు ఎంజాయ్, అది కూడా ఒక భలే అనిపించేది అసలు. మొత్తం ఊళ్ళో మొత్తం మేము మేము చదువుకున్నది పల్లెటూరులో. ఒక ట్రాక్టర్ నిండా వచ్చేటి చెట్లు, మొక్కలు ప్రభుత్వం వాళ్ళే ఇచ్చేది. ఆ ట్రాక్టర్ నిండా తీసుకొచ్చి ఇస్తే మేమందరం మస్తు ఎంజాయ్గా పోయి ఫుల్ మంచి సరదాగా ప్రతి ఒక్కరూ చెట్లను పెంచుకు నాటుకుంటూ, పాదులు తీసుకుంటూ నాటుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పోయేది. మా రోడ్లు మొత్తం మా మా ఊర్లో ఎన్ని రోడ్లు అయితే ఉండేయో ఆ రోడ్లకి ఇరువైపులా చాలా వరకు అంటే చాలా వరకు నాటడం. ఇప్పుడు మా చిన్నప్పుడు మేము పెట్టిన చెట్లు మొన్న మేము వెళ్ళి చూస్తే ఆల్మోస్ట్ అవి మస్తు పెరిగినాయి, వృక్షాలు అయినాయి. పెద్ద వృక్షాలు కాదు, మీడియం సైజ్ వృక్షాలు అయినాయి. కాబట్టి అప్పుడు చేసింది ఇప్పుడు పనికొస్తుంది కదా. అందుకే మన పిల్లలతోటి కూడా చెట్లను నాటిద్దాం. ఎండ అయితే తట్టుకోలేకపోతున్నాం అసలు, ఘోరంగా కొడుతుంది. చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ మీతో మాట్లాడక. Okay bye. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి మంచి కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.